అక్టోబర్ నాలుగు శనివారం ఏటూరునాగారం మండలం అల్లంవారి ఘనపురం గ్రామాల్లో బీజేపీ దళిత మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ జాడి రామరాజు పర్యటన నిర్వహించారు. గ్రామ పర్యటనలో ఆయన మాట్లాడుతూ గతంలో ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే ఇచ్చిన హామీలను ప్రస్తుతం మంత్రి అయినా నెరవేర్చలేదని తీవ్రంగా అభిప్రాయపడ్డారు. ఎలిశెట్టిపల్లి బ్రిడ్జి పూర్తి చేయని అంశాన్ని ఉదహరిస్తూ స్థానిక ప్రజలు మళ్లీ మోసపోకుండా స్థానిక ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే మేలు పనులు, ముఖ్యంగా బ్రిడ్జి నిర్మాణం వంటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పారు.
ఈరోజు ఏటూరునాగారం మండలం అల్లంవారి ఘనపురం గ్రామ పంచాయతీలో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషుల్ని కలవడం జరిగింది. ఈ కలవడానికి స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎంపీటీసీగా పోటీ చేయడం కోసం ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరిని కలిసి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వర్కుల్ని కానీ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాల్ని ప్రతి ఒక్క గ్రామానికి తెలియపరచాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకతోలిగా ముసలులకు, వృద్ధ వృద్ధులకు ఇరవై ఐదు వందల రెండు వేల నుండి నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తా అన్నారు. ఇంతవరకు ఇచ్చిన చరిత్ర లేదు. తులం బంగారం అన్నారు, ఇచ్చిన చరిత్ర లేదు. అందుకే మేము చెప్తా ఉన్నాం, స్థానిక ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి కానీ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తగిన బుద్ధి చెప్తేనే ఖచ్చితంగా ఈ పింఛన్లు కానీ, తులం బంగారం కానీ, ఈ కనీసం రైతులకు యూరియా బత్త దొరకని పరిస్థితి కూడా ఉన్నది. ఈరోజు కనీసం ఇక్కడ ప్రజలు లైన్లు కట్టి ఉంటా ఉన్నారు. కనీసం యూరియా బత్తలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ దారి మళ్లించారు కానీ రైతులకు అందినటువంటి చరిత్ర లేదు. అందుకే నేను అడుగుతా ఉన్నా, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని మభ్యపెట్టడానికి సర్వశక్తుల ప్రయత్నం చేస్తున్నారన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఒక్కసారి ఎంపీటీసీగా అవకాశం ఇస్తే ఏటూరునాగారం రెవెన్యూ డివిజన్ అయ్యే విధంగా ఖచ్చితంగా కొట్లాడతాం. ఇంతకుముందు నిరాహార దీక్ష చేసి బస్ డిపో పట్టుకొచ్చే చరిత్ర మాది, రెవెన్యూ డివిజన్ ప్రకటన చేయించిన చరిత్ర నాది. ఇంతవరకు కాంగ్రెస్ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ ఏ రోజన్నా ఏటూరునాగారం ఆదివాసీ దళిత బహుజన వర్గాల ప్రజల కోసం ఇలా అభివృద్ధి కోసం మాట్లాడిన చరిత్ర కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు.
ఏమైనా ఉంటే ఎలక్షన్లు అప్పుడు వస్తారు, ఏదైనా ఇచ్చి మేము డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోవచ్చు, ఆ రకంగా మేము ముందుకు వెళ్తామని చెప్పిన చరిత్ర ఉన్నది. కానీ ప్రజల కోసం మాట్లాడే చరిత్ర లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఎంపీటీసీ పరిధే కాకుండా ఏటూరునాగారంలో ఉన్నటువంటి ప్రజలు ఒక్కసారి మీరు ఆలోచించండి. స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తే ఏటూరునాగారం రెవెన్యూ డివిజన్ అవుతుంది, ఏటూరునాగారం మున్సిపాలిటీ అవుతుంది, ఎల్చెటపల్లి బ్రిడ్జ్ అవుతుంది, దేవదూల లిఫ్ట్ ఇరిగేషన్ నుండి నీళ్లు తెప్పించి మీకు అందించే బాధ్యత నేను తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా తాడువాయి, మంగపేట, ఏటూరునాగారం, వాజేడు, వెంకటపురం, కన్నాయిగూడెం మండల ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నా, మైదాన ప్రాంత నాయకులు ఏజెన్సీ ప్రాంతం మీద అభిమానం ఉండదు. ఏజెన్సీ ప్రాంత ఆదివాసుల ఓట్లని మాత్రమే పొందటానికి సర్వశక్తుల ప్రయత్నం చేస్తున్నటువంటి మంత్రి గారికి తగిన బుద్ధి చెప్పాలంటే స్థానిక ఎన్నికల్లో తగిన బుద్ధి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, కోడల్ని గాంక జెడ్పీ చైర్మన్ చేయడం కోసం ఎస్టీ రిజర్వేషన్ జెడ్పీ చైర్మన్ చేసుకున్నావని నేను అంటూ అడుగుతా ఉన్నా. ఒకవేళ నీకు ఆదివాసి దళిత బహుజన వర్గాల మీద ప్రేమే ఉంటే, ఒకవేళ ఆదివాసి బిడ్డను అని చెప్పి ఆదివాసుల ఇళ్ళలాగా పోయి ఓట్లు పొందిన మీరు ఆదివాసి బిడ్డని జెడ్పీ చైర్మన్ చేసే దమ్ము నీ దగ్గర ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఒకసారి ఇక్కడున్న ఆదివాసిని ఎవరినో ఒకరు పీజీలు పిహెచ్డీలు చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారు. ఈ మహిళలలో ఎవరినో ఒకరిని జెడ్పీ చైర్మన్ చేసి నువ్వు నిరూపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తన కోడల కోసం రిజర్వేషన్లే తారుమారు చేసినటువంటి చరిత్ర కూడా పంచాయరాజ్ శాఖ మంత్రిది అన్నది ప్రతి ఒక్క ప్రజలు మీరు ఒకసారి ఆలోచించండి. ఆదివాసీ బిడ్డని ఖచ్చితంగా జెడ్పీ చైర్మన్ చేస్తే సంతోషిస్తాం, కానీ నీ కోడలు చేయడం కోసం రిజర్వేషన్లే తారుమారు చేసిన చరిత్ర నిలిచిపోయినామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఈ ఆరు మండలాల ఏజెన్సీ ప్రాంత ప్రజలు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి జెడ్పీటీసీలని కానీ ఎంపీటీసీలని గెలిపిస్తే ఆదివాసీ బిడ్డ, ఏజెన్సీ ప్రాంత బిడ్డలు జెడ్పీ చైర్మన్ అవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.